హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు egg fry కాస్త డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను. veggies వేసి ఇలా కూడా మీరు ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ వెజిటేబుల్స్ ఉంటే చాలా బాగుంటుందండి ఫ్రై మాత్రం. మీరు ట్రై చేయండి. మా పిల్లలు మా వారు చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, బంగాళదుంప, క్యాప్సికము, పచ్చిమిర్చి, బంగాళదుంప, ఆనియన్ అన్నీ పెద్ద సైజువి ఒక్కొక్కటి తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. అవి ఒక్కొక్కటే అండి. ఒక్క క్యాప్సికమ్, బంగాళదుంప, ఒక్క ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఒకటే చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక సిక్స్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. చిన్న స్పూన్ తోటే వేస్తున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ ఉంటుంది దీంతో కాబట్టి ఒక సిక్స్ స్పూన్స్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న veggies ముందుగా ఆయిల్ హీట్ అవుతుంది. మనం ఆయిల్ వేసిన ఒక త్రీ మినిట్స్కి హీట్ అయిన వెంటనే ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా దానిలో ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు, బంగాళదుంప వేసుకుంటున్నాను. ఇవి ఇవి కాస్త ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి బంగాళదుంప, ఉల్లిపాయలు ముందుగా వేసేసుకొని లో ఫ్లే లో టు మీడియంలోకి మార్చుకుంటూ దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అవ్వడానికి లో టు మీడియంలో మార్చుకుంటే ఒక సెవెన్ మినిట్స్ పడుతుందన్నమాట. సెవెన్ మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను మీకు. అప్పుడు మిగిలిన క్యాప్సికమ్ వేసేసుకొని క్యాప్సికమ్, పచ్చిమిర్చి అవి రెండు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ముందుగా క్యాప్సికమ్ వేసామంటే మరి పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే క్యాప్సికమ్ ముందుగా వేయను. ఇది హెల్తీగా ఉంటుంది టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు చేశాక మీరే నాకు కామెంట్స్లో చెప్తారు, అంత బాగుంటుందన్నమాట. నేను చెప్తూ ఉంటే మీకు వేరుగా ఉండొచ్చు. మీరు చేసి తిన్నాక అప్పుడు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, క్యాప్సికమ్ పచ్చిమిర్చి వేసేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దానిలో హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు హాఫ్ స్పూను, సాల్ట్ ఒక వన్ స్పూను, ఎక్కువగా అవసరం లేదు. మీరు మీ స్పైస్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి చూసుకొని. అప్పుడు ఎక్కువ వేసుకోవద్దండి, సాల్ట్ మాత్రము కసం అయిపోతుంది. ఇంకా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో నుంచి మీడియంలోకి మార్చుకుంటూ దగ్గరే ఉండి కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. కాస్త ఆలు మగ్గితే సరిపోతుంది.
బంగాళదుంప, ఆలు, క్యాప్సికమ్. క్యాప్సికమ్ అంటే ఈజీగానే మగ్గిపోతుంది. ఇదంతా మగ్గిపోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇంకా ఇలా కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటాం కాబట్టి అడుగు పట్టే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇదిగోండి కలర్ మారిపోయింది కదా. ఈ టైంలో కారం ఒక వన్ స్పూన్ అంత వేస్తున్నాను. ఎక్కువగా అవసరం లేదు, నార్మల్గా వేసుకోండి, మళ్ళీ కారం ఎక్కువగా అయిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఈవెన్గా కుక్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. చక్కగా కలుపుతూ లో ఫ్లేమ్లో దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు కారం కూడా పచ్చివాసన పోతుంది, మన veggies అన్నీ చక్కగా కుక్ అయిపోతాయి. ఇంకా ఈ కుక్ అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మన ఈ ఫ్రైలో హాఫ్ వంతు నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను టూ ఎగ్స్తో చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే ఫోర్ ఎగ్స్తో చేసుకుంటే ఈ ఫ్రై అంతా సరిపోతుంది. హాఫ్ వంతు పక్కకు తీసుకుంటున్నాను టూ ఎగ్స్ కాబట్టి. టూ ఎగ్స్ని ఇప్పుడు ఇది ఇలానే ఉంచి స్టవ్ మీద ఒక కూర గిన్నె తీసుకొని దానిలో టూ ఎగ్స్ పగల కొట్టేసి బీట్ చేసుకుంటున్నాను. బీట్ చే డైరెక్ట్గా వేస్తే నాకు అంత అనిపించలేదు, అందుకే బీట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని దాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఫ్రై మిశ్రమంలో ఈ బీట్ చేసిన ఎగ్ని వేసేసుకుందాము. వేసుకొని చక్కగా కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని అది బాగా ఫ్రై ఒక సైడ్ వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫైవ్ మినిట్స్కి టర్న్ చేసుకోండి. అప్పుడు ముక్కలు ముక్కలుగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకోండి గుడ్డు మిశ్రమాన్ని కూడా దాని మీద వేసాక ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంత వేస్తున్నాను. ఎందుకంటే మనం సైడ్కి తీసాం కదా సగం ఫ్రై, ఆ ఫ్రైలో హాఫ్ వంతు ఆయిల్ వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే నేను ఆమ్లెట్కి సరిపడా ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. వేసేసుకొని దాన్ని చెప్పాను కదా ఫైవ్ మినిట్స్ దాకా కదపొద్దు, లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని మిక్స్ చేసుకోకుండా తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి టర్న్ చేసుకుంటే మన ఫ్రై రెడీ అవుతుంది. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఫైవ్ మినిట్స్ ఆగి చక్కగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మన ఈ ఫ్రై అయితే సూపర్గా రెడీ అవుతుంది. ఎప్పుడు ఒకేలా egg fry తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా కొత్త కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తూ మీకు ఎలా వస్తుందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఎలా వచ్చిందో సబ్స్క్రైబ్ చేయండి.